Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ గురు చరిత్రలో ఉన్నటువంటి అధ్యాయం 32 గురించి తెలుసుకుందామండి. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యాయ నమః, శ్రీ గురుభ్యో నమః. సిద్ధయోగి ఇంకా స్త్రీ యొక్క ధర్మాలను ఈ అధ్యాయంలో ఇంకా వివరించారు. బృహస్పతి ఉపదేశించిన స్త్రీ ధర్మాలను సిద్ధయోగి ఇంకా ఇలా వివరించారు. బృహస్పతి ఇంకా ఇలా చెప్పారు. దేవతలారా, సతులకు భర్త మరణించినప్పుడు భర్తతో సహగమనం చేయడం ఉత్తమం. కానీ భర్త దూరదేశంలో ఉన్న, ఆమె గర్భవతి అయినా, లేక ఆమెకు పాలు త్రాగే బిడ్డ ఉన్నా అప్పుడు మాత్రం సహగమనం చేయకూడదు. అటువంటి స్త్రీ యావజ్జీవితము విధవ ధర్మం పాటించినా కూడా ఆమెకు నిస్సందేహంగా అలాంటి ఫలితమే వస్తుంది. విధవ ధర్మాలు కూడా ఎంతో పుణ్యప్రదమైనవే. ఆమెకు జుట్టు తీయించుకోవడము ప్రధాన కర్తవ్యం. లేకుంటే ఆమె జుట్టు తానే తాడుతో కట్టి భర్తను కట్టివేసినటువంటి దోషం అనేటువంటిది లభిస్తుంది. భర్త కూడా పతితుడవుతాడు. అప్పటి నుండి ఆమె నిత్యము తల స్నానము, ఒక పూట భోజనం చేస్తుండాలి. అది కూడా స్వల్పంగా తింటే మరింత శ్రేష్టం. ప్రాణాలు నిలుపుకోవడానికి ఎంత అవసరమో అంత మాత్రమే తినాలి. 3 రోజులలో వారానికో లేక పక్షానికో ఒకసారి చేసిన యథాశక్తి ఉపవాసించడం కానీ, లేకుంటే చంద్రయాన వ్రతం ఆచరించడం కానీ ఎంతో శ్రేయస్కరం. పాడ్యమి నాడు ఒక ముద్దతో ప్రారంభించి శుక్లపక్షంలో తిథికి ఒక ముద్ద చొప్పున పెంచుకుంటూ వచ్చి పౌర్ణమి నాటికి 15 ముద్దలు తినడం, తర్వాత చంద్రకళను అనుసరించి మరలా తగ్గించుకుంటూ రావడమే చంద్రయాన వ్రతం అంటారు. ముసలితనం వల్ల కానీ రోగం వల్ల కానీ ఇలా చేయలేని వారు రెండవ పూట పాలో పండ్లో యావజ్జీవితము సేవించవచ్చును. మంచం మీద నిద్రించిన విధవ పతితో కలిసి నరకానికి పోతుంది. కనుక క్రిందనే పడుకోవడం ఆమె ధర్మం. తనకున్న మంచము పరుపు పేదలకు దానమివ్వాలి. రంగు చీరలు ధరించాక తెల్ల వస్త్రం మాత్రమే ధరించాలి. భర్తకు ప్రియమైన వస్తువులను సద్బ్రాహ్మణులకు దానమియ్యాలి. అభ్యంగనము, తలంటి సుగంధము, పువ్వులు, అలంకారము, తాంబూలమును ఆమె పరిత్యజించాలి. పితృయజ్ఞం చేయడానికి మగబిడ్డ లేనప్పుడు ఆమెకు నిత్యము తన భర్త గోత్రనామాలు చెప్పి అతని ప్రీతి కొరకు తర్పణం చేయాలి. అప్పుడు తన భర్త విష్ణుదేవుని రూపంగా ఉన్నాడని తలచి పూజించాలి. ఆమెకు కొడుకు ఉన్నప్పుడు అతని అనుమతి తీసుకొని మాత్రమే ఇవన్నీ చేయాలి. ఇలా వారి ఆజ్ఞానుసారం వైశాఖ మాసంలో జలదానం, కార్తీక మాసంలో దీపదానం, మాఘమాసంలో నెయ్యి నువ్వులు దానం చేయడం ఆమె ధర్మం. అలాగే వేసవికాలంలో నీరు దొరకని చోట చలివేంద్రం పెట్టాలి. విప్రులు రుద్రాభిషేకం చేస్తుంటే నీటితో నింపిన బిందె వారికి సమర్పించుకోవాలి. కార్తీక మాసం అంతా యావన్నమే తింటూ నక్తవ్రతంలా ఆచరించాలి. ఆ కాలంలో ఆమె కంద, వంగ, తేనె, నూనె వాడకూడదు. మోదుగాకుల విస్తరలో భోజనం చేయడమే ఉత్తమం. కానీ అరటి ఆకులలోనూ లోహ పాత్రలలోనూ తినకూడదు. ఆ నెలాఖరు ఉద్యాపన చేయాలి. ఆ సమయంలోనే నేతితో నింగిన కంచుపాత్ర, బాగా పాలిచ్చే కపిల గోవు, యథాశక్తి బంగారము, దీపమాలిక దానమిస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. వీటన్నింటితో దీపదానం శ్రేష్టమైనది. శివునికి ఏకాదశ రుద్రాభిషేకం, షోడశోపచార పూజ చేసి తన భర్తయే నారాయణుడన్న భావంతో దీపమాలిక దానమిస్తే పూర్వం పాపం నశించి యశస్సు లభిస్తుంది. మాఘమాసంలో జలమే నారాయణుడన్న భావంతో స్నానం చేసి శివపూజ, అతిథి సత్కారము ఏమారకుండా చేయాలి. అదెలా చేయాలో చెప్తాను. వేద విధులకు పాద్యమిచ్చి, అంటే కాళ్ళు కడుక్కునేందుకు నీళ్ళిచ్చి, విసనకర్ర, పరిమళ ద్రవ్యాలు, దక్షిణ తాంబూలాలతో కూడిన నూతన వస్త్రాలు, ద్రాక్ష మరియు అరటి పండ్లు, ఒక పాత్రలో పానకము దానమిచ్చి తన భర్త పేరిట వారికి ఆపసోహనం ఇచ్చి వారికి సాత్వికాహారము తృప్తిగా వడ్డించాలి. వారిలో ఎక్కువగా బయట తిరిగే వారికి గొడుగు, పాదుకలు సమర్పిస్తే అనంతమైన ఫలితం ఉంటుంది. ఇలా ఆచరిస్తే సతీ సహగమనంతో సమానమవుతుంది. ఆమె భర్తకు కూడా పాపం నశించి స్వర్గము లభిస్తుంది. ప్రతివ్రత అయినటువంటి స్త్రీ భగీరథితో సమానము. ఆమె భర్త శంకరునితో సమానమే. కాబట్టి ఇట్టి దంపతులే లోకపూజ్యులు. బృహస్పతి చెప్పిన ధర్మాల్లో స్త్రీలకు రెండు మార్గాలు కనిపిస్తాయి. ధైర్యం కలవారు సహగమనం చేయవచ్చు. కనుక ఆ అమ్మాయి, నీవు శోకం విడిచి నీకేది శ్రేయస్కరం అనిపిస్తే అలానే చెయ్యి అని చెప్పి ఆ యోగీశ్వరుడు ఆమెకు తల మీద హస్తముంచి ఆశీర్వదించాడు. అప్పుడు ఆమె, యోగీశ్వర, మీరే నాకు తల్లి, తండ్రి, బంధువులు, వేరెవరూ లేరు. ఇంత దూరదేశంలో నేను ఒంటరి, నేనెప్పుడు మీరు తారసిల్లరు. యుక్త వయస్కురాలైన నాకు వైధవ్య ధర్మము ఆచరించడము కత్తిమీద నడక వంటిది. యవ్వనము సౌందర్యము కలవారికి ఈ లోకంలో నిందలు తప్పవు. కనుక నాకు సహగమనమే నచ్చింది, అదే ఆచరిస్తాను. నన్ను ఆశీర్వదించండి అని నమస్కరించి ఆయన ఆశీర్వదించి, తల్లి, త్వరలో నీ భర్తకు తప్పక కలుసుకుంటావు. నీవు ఇంత దూరము గురు దర్శనం కోసం వచ్చావు కనుక విధివశాన జరగరానిది జరిగిపోయింది. కనుక ఇప్పుడు సంగమానికి వెళ్ళి శ్రీగురుని దర్శించి వచ్చి అటు తర్వాత కర్తవ్యం నిర్వర్తించు అని చెప్పి ఆ యోగీశ్వరుడు తలపై భస్మముంచి అతని తలపై భస్మం ఉంచి ఆమెకు 4 రుద్రాక్షలు ఇచ్చి వీటితో 2 అతని మెడలోను చెవులకు ఒకటి కట్టి రుద్ర సూక్తాలతో గురుపాదుకలను అభిషేకించిన తీర్థం తెచ్చి అతనిపై చల్లు. అప్పుడు సువాసినులకు వేద విప్రులకు యథాశక్తి దానమిచ్చి తర్వాత సహగమనం చేయవచ్చు అని చెప్పి వెళ్ళిపోయాడు. అప్పుడు సావిత్రి అచ్చటి వేద పండితులందరినీ పిలిపించి ప్రాయశ్చిత్తాలు చేయించి స్నానం చేసి పసుపు పారాణి కుంకుమలతో అలంకరించుకొని నది వద్దకు మోసుకొని పోయింది. అతని నది వద్దకు మోసుకొని పోయింది. తాను అగ్ని పట్టుకుని అతని ముందు నెమ్మదిగా నడిచి వెళ్ళింది. మహా సౌందర్యవతి అయిన ఆమె అంత చిన్న వయసులో మహాలక్ష్మిలా అలంకరించుకుని సహగమనం చేయడానికి వెళ్తుందని తెలిసి గ్రామంలోని స్త్రీలు పురుషులు ఆమెను చూడ్డానికి కొన్ని వేల మంది వచ్చారు. వారిలో కొందరు ఆమెను చూసి, అయ్యో, ఏ సుఖము ఎరగని ఈ చిన్న వయసులో ఒక బిడ్డనైనా కలగముందే చావంటే కించింత కూడా భయం లేకుండా ఎంత ధైర్యంగా వెళ్తుంది అని ముక్కున వేలేసుకున్నారు. కొందరు ఆమె దగ్గరకు వెళ్ళి, ఏమమ్మా, ఎందుకు వృధాగా ప్రాణాలు తీసుకుంటున్నావు? పుట్టింటికి వెళ్ళి అక్కడ జీవించరాదా అన్నారు. ఆమె వారికి సమాధానం చెప్పకుండా దృఢ నిశ్చయంతో ముందుకు సాగిపోయింది. మరికొంతమంది, ఆహా, ఈమె ధర్మవేత్త అయిన మహాపతివ్రత కనుకనే ధర్మం తప్పకుండా నడుచుకుంటుంది. స్త్రీలందరికీ ఈమె మార్గదర్శకురాలు అని కీర్తించారు. చివరకు అలాగే అందరూ నది ఒడ్డుకు చేరి అక్కడ అతనిని దించి చితిపేర్చారు. అప్పుడు సావిత్రి అక్కడకు చేరిన సువాసినులందరికీ వాయనాలు సద్బ్రాహ్మణులకు దండిగా దక్షిణలు సమర్పించి వారందరికీ నమస్కరించి ఉత్సాహంతో అందరితో ఇలా చెప్పింది. తల్లులారా, విప్రోత్తములారా, ఇదే మీ అందరికీ వద్ద సెలవు తీసుకుంటున్నాను. నాకు దీపావళి పండుగ వచ్చింది. మా పుట్టింటి నుండి పిలుపు వచ్చింది. నా కన్నతల్లిదండ్రులైన గౌరీదేవి వద్దకు వెళ్తున్నాను. అక్కడ వాళ్ళందరితో కలిసి పార్వతీ పరమేశ్వరులందరినీ పూజిస్తుంటాను అని చెప్పింది. తర్వాత తనకు తోడుగా వచ్చిన వారితో ఇలా చెప్పింది. మీరు బాధపడతారెందుకు? మీరు ఇంటికి వెళ్ళవచ్చు. కానీ మా అత్తమామలకు మాత్రం వెంటనే ఈ దుర్వార్త చెప్పకూడదు. చెప్తే వృద్ధులు వెంటనే ప్రాణాలు పోతాయి. వారిని చంపిన పాపం నాకు చుట్టుకుంటుంది. కనుక మేమిద్దరము శ్రీగురుని సన్నిధిలో ఉన్నామని అచ్చటి వారందరికీ చెప్పండి. అప్పుడు ఆమె యోగీశ్వరుడు చెప్పినట్లు అతనికి రుద్రాక్షలు అలంకరించి అచ్చటి విప్రులతో, అయ్యలారా, నేను శ్రీగురుని దర్శనం కోసం వచ్చాను కనుక వారిని దర్శించుకుని వచ్చి సహగమనం చేయడం నా ధర్మమని తోస్తుంది. నేను వెళ్ళి రానా అని చెప్పి అప్పుడు ఆ బ్రాహ్మణులు, అమ్మ సరేగాని సూర్యాస్తమయానికి ముందే అగ్ని సంస్కారం జరిగేలా మాత్రం చూసుకో అన్నారు. ఆమె అంగీకరించి శ్రీగురు దర్శనానికి వెళ్ళింది. అచ్చటి వారందరూ ఎంతో కుతూహలంతో ఆమె వెంట వెళ్ళారు. సావిత్రి మెల్లగా నడుస్తూ మనసులో శ్రీగురుని ఇలా స్తుతిస్తున్నది. స్వామి, మీరు సర్వేశ్వరులు, శరణు కోరిన వారందరికీ పురుషార్థాలన్నీ ప్రసాదించగలవారు. మీ కీర్తి విస్తరిస్తున్నది. త్రిగుణాతీతులైన త్రిగుణాలను దర్శించి సృష్టి స్థితి లయలను చేసే త్రిమూర్తి స్వరూపియే మీరు. మీ వల్ల కానిదేమున్నది? కర్మసూత్రాన్ని అమలు పరిచి దండించదగిన వారిని దండించే కర్మఫల ప్రదాతలు.
మీరే. మీరు భక్తుల పాలిట కల్పవృక్షమని విని నా భర్తను భక్తించుకొని సంతానం పొందాలని ఇంత దూరం నడిచి వచ్చాను. నేనెంత పాపం చేశానో కానీ అందరికీ అబ్బిన సౌభాగ్యము సంతానము మాత్రము నాకు కరువవడమే కాక ఇంత దుస్థితి కలిగింది. మీ మీద ఇంత ఆశ పెట్టుకుని వచ్చినందుకు అన్నీ చాలా బాగా జరిగాయి. మిమ్మల్ని ఆశ్రయించిన వారికి మీరు ప్రసాదించేది ఏమిటో బాగా తెలిసింది. ఈ లోకంలో వ్యాపించిన మీ కీర్తిని పరలోకానికి కూడా తీసుకుపోదలిచి నా భర్తతో కలిసి వెళ్ళబోతున్నాను. ఇలా అనుకుంటూ ఆమె సంగమానికి వెళ్ళింది. దేదీప్యమైన శ్రీగురుని చూసి ఆ శ్రీగురుమూర్తిని కనిపించగానే ఆమె హృదయంలో అపారమైన భక్తి పెల్లుబికి అక్కడ నుండి ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసింది. వెంటనే శ్రీగురుడు ఆమెను నిత్య సౌభాగ్యవతి భవ అని ఆశీర్వదించాడు. ఎంత చక్కటి ఆశీర్వాదం అసలు. ఆ వెంటనే అచటి జనంతో కొందరు తమలో తాము నవ్వుకున్నారు. వారిలో ఒకడు సాహసించి, మీరు ఈమె భర్త ఇంతకు స్వామి, ఈమె భర్త ఇంతకు ముందే ఇక్కడ మరణించాడు. అతని శవం ఇంకా శ్మశానంలోనే ఉంది. మీ వద్ద సెలవు తీసుకొని ఈమె సహగమనం చేయబోతున్నది. ఇంకా ఈమె సౌభాగ్యవతి ఎలా అవుతుంది అన్నాడు. అది విని ఆయన మేము ఏమి తెలియనట్లు, అలాగా, ఎప్పుడు ప్రాణం పోయింది? ఏమైనా సరే ఈమె సౌభాగ్యం సుస్థిరమవుతుంది. ఆమె భర్త ఎలా చనిపోయాడో మేము చూస్తాము. అగ్ని సంస్కారం నిలిపివేసి అతన్ని ఇటు తీసుకొని రండి. మా వాక్కు ఎన్నటికీ వ్యర్థం కాదు అన్నాడు. అందరూ ఆశ్చర్యపడి ఎంతో ఆసక్తితో అతన్ని తీసుకురావడానికి పరుగున వెళ్ళారు. ఇంతలో కొందరు బ్రాహ్మణోత్తములు వచ్చి గురుపాదాలకు రుద్రాభిషేకం చేయనారంభించారు. ఇంతలో అతన్ని అక్కడకు తీసుకువచ్చారు. వెంటనే శ్రీగురుడు అతనికి ఉన్న కట్లు విప్పించి దానిపైన కప్పిన గుడ్డ తొలగింపజేశాడు. తర్వాత తమ పాదోదకం తీసి అతనిపైన చల్లి తమ అమృత దృష్టితో తదేకంగా అతనికేసి చూశారు. అందరూ చూస్తుండగానే అతనిలో కదలిక ప్రారంభమై మరుక్షణమే దత్తుడు లేచి కూర్చున్నాడు. అతడు సావిత్రితో, ప్రేయసి, నీవు నన్ను ఎక్కడకు తీసుకువచ్చావు? ఈ యతీశ్వరులు ఎవరు? నాకింత గాఢంగా నిద్ర పట్టిందే, నన్ను లేపనన్నా లేపలేదేమి అన్నాడు. సావిత్రి ఆనంద బాష్పాలు రాలుస్తూ జరిగినదంతా చెప్పి తన పాలిట పరమేశ్వరులు ప్రాణదాత శ్రీగురుడే అని చెప్పింది. అప్పుడు ఆ దంపతులు ఆయనకు సాష్టాంగపడి తమ ఆనంద బాష్పాలతో ఆయన పాదాలు అభిషేకించారు. పరత్పర జగద్గురు కృష్ణసాగర శరణమూర్తి ఆశ్రిత పాలిట కల్పవృక్షమ శ్రీహరి సచ్చిదానంద స్వరూపులైన మీ లీలే ఈ జగమంతా మీ కీర్తి దిగంతాలకు వ్యాపించింది. స్వామి, ఎన్నో పాపాలు చేసుకొని పుట్టి దుఃఖాలలో పడి మేము సర్వజీవరక్షకులమైన మిమ్మల్ని మరిచాము.
మీరే మాకు దిక్కు, మమ్మల్ని ఉద్ధరించండి అని స్వామిని స్తుతించారు. శ్రీగురుడు వారిని ఆశీర్వదించి శ్రీ సంపదలు దీర్ఘాయువు కలిగి అష్టపుత్రులను కనండి. మీ దుష్కర్మలన్నీ తీరిపోయాయి. మీ దేహాలు పవిత్రమయ్యాయి. మా ప్రసాదం వలన మీకు 4 పురుషార్థాలు సిద్ధించి చివరకు ముక్తి కూడా కలుగుతుంది. మీరు ఇంటికి వెళ్ళండి అన్నారు. అది విన్న జనమంతా జయ జయ ధ్వానాలు చేస్తూ స్వామికి నమస్కరించి హారతులు ఇచ్చారు. కానీ అందరూ ఒక ధూర్తుడు స్వామి ముందుకొచ్చి, అయ్యా, నాకు ఒక సందేహం ఉన్నది. నొసటి వ్రాత తప్పించడం ఎవరి తరము కాదని వేదశాస్త్రాలన్నీ చెప్తున్నాయి. బ్రహ్మవ్రాత నిజమే అయితే ఈ చనిపోయినవాడు తిరిగి ఎలా బ్రతికాడు అన్నాడు. స్వామి నవ్వి, బ్రహ్మ అనుమతితో మేము వచ్చే జన్మలోని అతని జీవిత కాలం నుండి 30 సంవత్సరాలు ఈ జన్మకు మార్చాము. అంతేగాని విధివ్రాత అన్నది వాస్తవమే అని చెప్పి అతనికి దివ్య దృష్టిని ప్రసాదించి ఆ సత్యం దర్శింపచేశారు. ఆ బ్రాహ్మణుడు నిరుత్తరుడయ్యాడు. అందరూ ఆశ్చర్యంతో తమ ఇళ్లకు వెళ్ళిపోయాడు. నాటి నుండి శ్రీగురుని కీర్తి వెల్లువై దశ దిశలా వ్యాపించి సావిత్రి దత్తాత్రేయులు సంగమంలో స్నానం చేసి శ్రీగురుని పూజించి వేద విప్రులకు భారీ ఎత్తున దక్షిణలు ఇచ్చి పంపారు. అప్పుడే సూర్యాస్తమవుతున్నది. ఆ దంపతులను వెంట తీసుకొని శ్రీగురుడు తమ మఠానికి చేరుకున్నారు. ఇది 32వ అధ్యాయం అండి. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వత్యాయ నమః. మరొక వీడియోలో మనము 33వ అధ్యాయంతో కలుసుకుందాము. Thank you for watching.